Welcome to A P Today News. విజయనగరం జిల్లా గజపతినగరంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డోల శ్రీనివాస్ పత్రిక సమావేశం. రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ఇండియా కూటమి ఓటు వేస్తే పేద మహిళలకు సంవత్సరానికి మహాలక్ష్మి పథకం క్రింద లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, దేశంలో మహిళలందరికీ ఈ పథకం వర్తిస్తుంది. రైతులకు, నిరుద్యోగ యువతులకు, ట్రైబల్స్ గాని కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చినట్లయితే మొదటి సంతకం ప్రత్యేక హోదాపైనే ఉంటుందని, విశాఖ రైల్వే జోన్ మరియు ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో గాని దేశంలో గాని అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని, తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం వంటి వాటిలో అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైందని, గజపతినగరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని, హస్తం గుర్తుపై ఓటు వేసి తనని గెలిపించాలని, నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు డోల శ్రీనివాస్ కోరారు.
సుమారుగా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెలకు పడుతుంది ప్రతి పేద మహిళకి. ఒకటవ తారీఖున అకౌంట్లో పడుతుందండి. ఇంకా అందులో ఏమి ఎటువంటి ఆలోచన ఉండదు. కాబట్టి పేద మహిళలందరూ కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ పేద మహిళల పార్టీ అని అందరికీ తెలుసు. రెండోది వచ్చేటప్పటికి రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతుకి మద్దతు ధర పలికేటట్టు, గిట్టుబాటు ధర పలికేటట్టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు హామీ ఇస్తుంది. అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కాంగ్రెస్ పార్టీ రాగానే సుమారు రెండు నుండి రెండున్నర లక్షల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని హామీ ఇస్తుంది. అదేవిధంగా వృద్ధాప్య పెన్షను నాలుగు వేల రూపాయల వరకు ఇస్తుంది. అదేవిధంగా ఉచిత విద్య అండి, కేజీ టు పీజీ వరకు పేద విద్యార్థులకి భారతదేశం అంతటా కూడా ఉచిత విద్య ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కానీ, దీనిలో కాంగ్రెస్ రాహుల్ గాంధీ కానీ అధికారంలోకి వచ్చినట్టయితే ఇది అమలు పరుస్తుందండి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద ప్రతి కూలీకి నాలుగు వందల రూపాయల వరకు ప్రతిరోజుకి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని, ఈ హామీలన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక్క అవకాశం కల్పించండి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ అయ్యే పేదల పార్టీ, పేదల యొక్క అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీతో ఒక్కటే సాధ్యం అనేది నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిగా గజపతి నగరంలో ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా అన్ని కంఫర్ట్స్గా అంత సౌకర్యాలుగా ఉన్నట్టు, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ఏమైనా ఇబ్బందులు తెలుసుకొని అవి సాల్వ్ అయ్యేటట్టు సాల్వ్ అయ్యేటట్టు చూసి పార్టీని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మమైకంగా ఉండి పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు మీ ఓటు వేసి కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఉంది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. మంచి పథకాలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మహాలక్ష్మి పథకం అనేది నాకు తెలిసి ఏ ఇతర పార్టీ కూడా డిక్లేర్ చేయలేదు. మరొకసారి కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వండి. మీ యొక్క ఓటు అమూల్యమైన ఓటు హస్తం గుర్తుకేయండి. అదేవిధంగా గజపతినగరం నా నా యొక్క బ్యాలెట్ నెంబర్ నాలుగు అండి. నాలుగు హస్తం గుర్తు ఎదురుగా మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి నన్ను గెలిపించవలసిందిగా గజపతినగరం నియోజకవర్గ ప్రజ ప్రజలందరినీ కోరుకుంటున్నానండి. అండి, ఇండియా కూటమి తరపున గజపతినగరం నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా గుర్తు హస్తం. ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఇండియా కూటమి తరపున పోటీ చేసే అదృష్టం అనేది చాలా అదృష్టం కింద భావిస్తున్నాను. అదేవిధంగా ఇండియా కూటమికి ఓటేసినట్టయితే ప్రజలకు ఎంతో మేలు కలిగే పథకాలు రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టారండి. అందులో ముఖ్య పథకంగా మహాలక్ష్మి పథకం ప్రతి పేద మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అయ్యేటట్టు రాహుల్ గాంధీ గారు ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. అంటే సుమారు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెలకి ప్రతి పేద మహిళకు భారతదేశం అంతా కూడా వాళ్ళ అకౌంట్కి చేరుతుందండి. అదేవిధంగా రైతుకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ, ఉపాధి హామీ కూలీలకు కానీ, తర్వాత ఉచిత విద్య కేజీ టు పీజీ వరకు పేద విద్యార్థులకు ఉచిత విద్య కానీ, అలాగే ఇల్లు ఇల్లు లేని వారికి ప్రతి వారికి ఐదు లక్షల రూపాయలతో ఈ ఇల్లు ఇల్లు వచ్చేటట్టు కానీ ఇవన్నీ కూడా పథకాలు ప్రవేశపెట్టిందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చే విషయానికి వచ్చినట్లయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి పెట్టే సంతకం మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా పైనే. అంటే పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని కూడా గ్యారంటీ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఉత్తరాంధ్రకి స్పెషల్ ప్యాకేజు, అలాగే విశాఖపట్నం రైల్వే జోను, అలాగే పోలవరంని త్వర త్వరితగతిలో పూర్తి చేయడానికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కావున నేను ప్రజలను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి సాధ్యం. భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ అభివృద్ధి జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ఇదివరకు గతంలో అభివృద్ధి అనేది చూసిన వివిధ రకాల డ్యాములు కానీ, సైంటిఫిక్గా కానీ, యూనివర్సిటీస్ కానీ, కాలేజెస్ కానీ ఏట్లైనా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. మరి ఏ ఇతర పార్టీ కూడా అంత పెద్ద ఎత్తున అభివృద్ధి భారతదేశాన్ని చేయలేదని నేను గొప్పగా చెప్పుకోవడంలో సంశయించట్లేదు. కావున ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మరొకసారి ఇండియా కూటమికి ఓటేయండి. అదేవిధంగా గజపతినగర్ నియోజకవర్గం నుండి నేను అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు ఒక అవకాశం కల్పించి నా గుర్తైన హస్తంపై ఓటు వేసి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నా యొక్క బ్యాలెట్ నెంబర్ నాలుగు అండి, నాలుగు బ్యాలెట్ నెంబర్ ఎదురుగా హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.